గత ప్రభుత్వం ఎలా ఉండిందో అధికారులు నీటి ప్రాజెక్టులపై అంతే నిర్లక్ష్యంగా ఉన్నారని MLA Bhashyam Praveen విమర్శించారు. ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాలను అనుసంధానం చేసే బ్రిడ్జి నిర్మాణం చేపట్టబోతున్నట్టుగా తెలిపారు. ఇప్పటికే టెండర్ ప్రక్రియ ముగిసిందని, త్వరలో నిర్మాణానికి సంబంధించిన కార్యక్రమాలు మొదలవుతాయన్నారు. పులిచింతల ప్రాజెక్టుకు ఎగువ నుంచి భారీగా వరద నీరు వచ్చే చేరే అవకాశం ఉందని అధికారులు అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. గత పాలకులు ప్రాజెక్టులపై నిర్లక్ష్యం వహించారని, ప్రాజెక్టుల మరమ్మతులకు కూడా కనీసం నిధులు లేకుండా చేశారని ఆరోపించారు.
ఈ రోజున ఈ ఏదైతే ఉమ్మడి Guntur జిల్లా, ఉమ్మడి krishna jilla మధ్యలో మాదిపాడు ముత్యాల వరకు కృష్ణానది మీద బ్రిడ్జి ఏర్పాటు కోసం టెండర్లు పిలవడం జరిగింది. మొన్న ఫస్ట్ తారీఖునే టెండర్ ఓకే చేయడం కూడా జరిగిందండి. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఆ పనులు మొదలు పెట్టడం కోసం జగ్గయ్యపేట ఎమ్మెల్యే గారు శ్రీరామ్ గారు నేను ఇద్దరం కలిసి ప్రయత్నం చేసి దాన్ని మొదలు పెట్టిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. చింతల ప్రాజెక్టే కాదండి, అన్ని ప్రాజెక్టులు నిర్లక్ష్యానికి గురి కాబడ్డాయి. మా ప్రభుత్వం రాగానే చంద్రబాబు నాయుడు గారు ఇరిగేషన్ అధికారులతో మాట్లాడి రాబోయేది వర్షాకాలం, అందరూ అలర్ట్గా ఉండండి, ప్రాజెక్టుకు సంబంధించిన అన్ని గేట్ల విషయంలో కానీ అన్ని జాగ్రత్తగా చూసుకోండి అని మొట్టమొదటి మీటింగ్లో చెప్పడం జరిగింది. దానికి తగ్గట్టుగానే అధికారులు కూడా ఎటువంటి ఇది లేకుండా పర్ఫెక్ట్గా అవన్నీ ఏర్పాట్లు చూశారు. అదే అంటారు, యథా రాజా తదా ప్రజ అంటారు. గత పాలకుడు ఎట్లా ఉండారో ఆ రోజున అధికారులు కూడా అట్లానే ఉండారు. మా ప్రభుత్వం రాగానే మా నాయకుడు ఎట్లా ఉంటారో అధికారులు కూడా అట్లా రెడీ చేసే బాధ్యత మా నాయకుడు తీసుకుంటాడు. అధికారులు కూడా ఎలర్ట్ అయ్యి అందరూ.